వందనాలండి. ఈరోజు December 28. గత 2 రోజుల నుంచి రెండవ రాకడ కొరకు సిద్ధపడాలని జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. అందునిమిత్తము మనలో మార్పు, నూతనత్వం రావాలి. కొత్త సంవత్సరం రాబోతుండగా కొత్త ధనం మన హృదయాల్లో రావాలని నిర్ణయించుకుందాం. ఇక 4 రోజులు ఆ అంశం గురించే ధ్యానించుకుందాం. మొదటిగా నవీన స్వభావం ధరించుకోవాలి. పౌలు ఏం చెప్తున్నాడో చూద్దాం. ఎఫెసీ పత్రిక 4:24లో నీతియు యథార్థమైన భక్తియు కలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావంను ధరించుకొనవలెను. నవీన స్వభావం ధరించుకోవాలి అంటే పాత స్వభావం తీసివేయాలి. రూపాంతరం పొందిన తర్వాత పాపం ద్వారా, మోసగించు కోరికల ద్వారా వచ్చిన పతితమైన స్వభావాన్ని పక్కన పెట్టేస్తేనే కానీ కొత్త స్వభావము ధరించలేం. కొత్త దుస్తులు తయారు చేసిన దర్జీ, టైలరు తాను కుట్టినవి సరిగా సరిపోతాయో లేదో చూడ్డానికి పాత దుస్తులు తీసివేయమని చెప్పినట్లుగా పౌలు దీన్ని చిత్రీకరిస్తూ ఉన్నాడు. మనం క్రీస్తును కలిగి ఉన్నప్పుడు నూతన సృష్టిగా మార్చబడతాం. నూతనపరచబడిన మనము క్రీస్తును పోలి ఉండాలి, ఉంటాం. మన సృష్టికర్త మనకు ఈ నూతన దుస్తులు ధరింపచేస్తాడు. పాత వాటిపైన నూతన దుస్తులు వేయడం ఆయన ఒప్పుకోడు. తప్పనిసరిగా పాతవి దూరంగా పడేయాల్సిందే. అసలు మన పాత స్వభావం ఎలాగుండేదో మనకు సరిగా తెలిస్తే దాన్ని వదిలించుకోగలం. క్రీస్తును అంగీకరించక మునుపు మన హృదయము సాతాన్ ఆధీనంలో ఉండి జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను కలిగి ఉన్నాము అని కొలస్సీ 3:5లో పౌలు చెప్తూ ఉన్నాడు. అయితే కొత్త మనిషికి ఏముండాలి అనే విషయం కూడా కొలస్సీ 3:12లో చూడగలం. మార్పు చెందిన తర్వాత నూతన మనిషికి జాలిగల మనస్సు, దయాలుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ఉండాలి. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యంలో దేవుని లక్షణాలైన నీతి, యథార్థమైన భక్తిని ధరించుకోవాలని పౌలు చెప్తూ ఉన్నాడు. ఈ లక్షణాలన్నీ మనలో ఉన్న పరిశుద్ధాత్మని సహాయంతో పొందుకోవచ్చు. ప్రతి విశ్వాసిని భద్రపరచుటకు, ప్రతి కోణంలో నడిపించుటకు అతనిలో పరిశుద్ధాత్ముడు పెట్టబడి ఉన్నాడు. బాగా అసహ్యంగా కంపు కొడుతున్న అడుక్కునే అబ్బాయిని మీ ఇంటికి తెచ్చి బాగా స్నానం చేయించి శుభ్రపరచాలనే ఆలోచనతో స్నానం చేయించాక శుభ్రంగా ఉన్న దుస్తులు ధరింపచేస్తారు. కంపు కొడుతున్న పాత దుస్తులు వేయరు కదా. అదేవిధంగా దేవుడు కూడా మనల్ని మార్చి నూతన సృష్టిగా చేసిన తర్వాత నూతన లక్షణాలతో నూతన స్వభావం ధరించుకోవాలని కోరుకుంటుంటాడు. అందుకే ఆయన ఆయనకి ఇష్టమైన రీతిలో ఉంచుటకు ఆయనకు అవకాశం ఇవ్వాలని మనం నిర్ణయించుకోవాలి. ఈ కొత్త సంవత్సరం వస్తూ ఉంది, మనము సిద్ధపడాలి రెండవ రాకడ కోసము అంటే దానికి తప్పనిసరిగా మనం మారాలి. మన ట్రాన్స్ఫర్మేషన్ ఆయన ద్వారా మాత్రమే అవుతుంది. అందుకని మాకు కొత్త స్వభావం ఇవ్వండి, నూతన మనిషిగా మమ్మల్ని తయారు చేయండి అని ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసు నాయన తండ్రి, మీ రాకడ కోసం ఎదురు చూసేవారిగా నూతన స్వభావం కలిగి ఉండేటట్టుగా మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.